ఆరు వందలు ఇచ్చి ఆ జగన్ గడి బొమ్మ వేసుకుని డబ్బులు కట్టింది నీ కూతురు ఆరు వందలు బ్యానర్ వేసుకుని నేను ఇస్తానని చెప్పి నాలుగున్నర ఏళ్ళు అయింది నేను ఇస్త్రాకేసాను నీళ్ళు పోసాను అన్నం పెట్టాను సగం అన్నం తింది మిగిలిన పెరుగనం దాకా పెట్టాలి ఆ ధర్మా కాదా ఆడబ్బా సొత్తు కాదు నా అబ్బా సొత్తు కాదు మీరు ఇచ్చిన అధికారంతో నీకు ఇల్లు ఇచ్చా అవునా నీకు ఇంకో మాట చెప్తా విను ఇవ్వకపోగా ఎదురు ఆరు వందలు తీసుకుంది కానీ నీ కూతురు ఏం చేసిందో తెలుసా ఒక్కసారి చూడు ఒక్కసారి చూడు అంటే ఆమె చూసిందూ కూతురు